హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను మ్యారీగోల్డ్ బిస్కెట్స్తో అయితే కేక్ చూపించబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంది. అంతేకాకుండా ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత బాగుంది టేస్ట్ అయితే. చిన్నపిల్లలు కూడా ఈజీగా ఈ కేక్ని ప్రిపేర్ చేసేయచ్చండి. అంత ఈజీ అన్నమాట. చాలా సింపుల్, చాలా స్పాంజీగా కూడా ఉంటుంది కేక్ అనేది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా 190 గ్రామ్స్ మ్యారీగోల్డ్ బిస్కెట్ల ప్యాకెట్, పెద్ద బిస్కెట్ల ప్యాకెట్ తీసుకున్నానండి. ఆ బిస్కెట్స్ అన్నీ కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా మొత్తం బిస్కెట్స్ అన్నీ కూడా బ్రేక్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాం అండి. ఆ మిక్సీ జార్లోకి ఈ బిస్కెట్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ 190 గ్రామ్స్ బిస్కెట్ల ప్యాకెట్కి నేను హాఫ్ కప్ షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అందులో బేకింగ్ పౌడర్ 1 స్పూన్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఇది మిక్సీ పట్టుకోవాలి. చాలా ఫైన్గా స్మూత్గా అయితే పౌడర్ రెడీ చేసుకోవాలి. చాలా మెత్తగా అయిపోయింది కదండి ఇదంతా కూడా. ఇప్పుడు నేను ఇంకొంచెం టేస్ట్ రావడం కోసం నేను మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నానండి ఇందులో. ఇది 10 రూపీస్ మిల్క్ పౌడర్ ప్యాకెట్ అనమాట. ఆ ప్యాకెట్ని ఇందులో వేసేసుకుంటున్నాం. ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే మొత్తం అంతా కలిసిపోతుందండి. ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు నేను ఇందులోకి మిక్స్ చేసుకోవడానికి 1 కప్ పాలు అయితే తీసుకుంటున్నాను. ఇవి పాలని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం అంతా ఒకే డైరెక్షన్లో మొత్తం విష్కర్తో మిక్స్ చేసుకోవాలండి. ఇంకొంచెం పాలు యాడ్ చేసుకుంటూ ఇలా కొంచెం కొంచెం పాలు మొత్తం కప్పు పాలని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఈ కేక్ అయితే నచ్చని వాళ్ళకు కూడా నచ్చుతుందండి. కొంతమంది అయితే ఎగ్ కేక్ అయితే తినరు కదా, అలాంటి వాళ్ళు ఇంట్లోనే చేసుకుని తినేయచ్చు. ఇందులోకి నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్. ఇందులో ఇంకొంచెం టేస్ట్ కోసం నేను వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉంటే అది హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని నేను అందులో ఒక బటర్ పేపర్ వేసుకుని ఆయిల్ అప్లై చేసేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇందులో ఈ కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం వేసేసుకోవాలి.
ఫుల్గా వేసుకోకూడదండి, హాఫ్ వరకే వేసుకోవాలి. ఎందుకంటే ఇది కేక్ అనేది పైకి పొంగుతుంది కదా. ఇందులో చిన్న చిన్న జీడిపప్పు ముక్కలు వేసుకుని ఒక 3 టైమ్స్ ట్యాప్ చేసుకుంటున్నాను. అందులో ఎయిర్ బబుల్స్ అనేవి లేకుండా మొత్తం గట్టిగా ట్యాప్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని నేను ప్రీ హీట్ చేసుకుంటున్నానండి. ఇది ప్రీ హీట్ 10 మినిట్స్ తర్వాత ప్రీ హీట్ అయిపోయింది కదా. ఇందులో మనం కేక్ బ్యాటర్ని పెట్టేసుకుని దానిపైన మూత పెట్టేసుకోవాలి. లోపల ఉన్న ఎయిర్ అంతా బయటికి రాకుండా ఏదైనా ఒక బరువును పైన పెట్టుకోండి. ఇప్పుడు ఇది నాకైతే ఈ కేకు బేక్ అవ్వడానికి 1 అవర్ పట్టిందండి. ఎగ్జాక్ట్గా అయితే 45 మినిట్స్ అయితే సరిపోతుంది. 45 మినిట్స్ తర్వాత చూస్తే నాకు కేక్ అనేది బాగా పొంగి పైకి చాలా బాగా పొంగిందనమాట. చూసారు కదండి, ఏదైనా ఒక స్టిక్తో కానీ నైఫ్తో కానీ లోపల గుచ్చి చూస్తే దీనికి ఏమీ అంటుకోకుండా ఉంటే ఇది కుక్ అయిపోయిందనమాట. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూసారు కదండి, చాలా కలర్గా మంచి కలర్ అనేది వచ్చింది గోల్డ్ కలర్లో. ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకుంటే ఇది గిన్నెకి అంచులను వదిలేసి కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో కేక్, ఎక్కడ గిన్నెకి ఎక్కడ అంటుకోకుండా కేక్ చాలా బాగా ఊడొచ్చేసింది కదా. ఇప్పుడు ఈ పైన ఉన్న బటర్ పేపర్ను కూడా మెల్లిగా తీసేసుకుందాం. చూడండి ఎక్కడ మాడిపోకుండా కేక్ అనేది చాలా బాగా వచ్చింది. మంచి గోల్డ్ కలర్లో ఉంది కదా, చూడటానికి చాలా బాగుంది. ఇది టీ టైంలో కేక్ తినడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తినడానికి కొంచెం పైన డెకరేట్ చేసుకుంటున్నాను. డేట్ సిరప్ నా దగ్గర ఉందండి, అదైతే వేసుకుంటున్నాను. మీ దగ్గర చాక్లెట్ సిరప్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, లేకపోతే క్రీమ్ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు. ఈ సిరప్ అంతా నేను పైన వేసేసుకుని దానిపైన ఇంకొంచెం కలర్ఫుల్గా పిల్లలకి కనిపించడం కోసం నేనైతే చాక్లెట్ చిప్స్ యాడ్ చేసుకుంటున్నాను పైన. ఇవి అయితే సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి. ఇటువంటివి వేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, చూడటానికి చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఇలా అందరూ కూడా కేక్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలామందికి కేక్ ఇంత ఫ్లఫీగా రాదు అనేసి భయపడుతూ ఉంటారు. నేను చెప్పిన పద్ధతిలో కనుక ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. అందరూ ఇదే విధంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూడండి, నైఫ్తో కోస్తుంటే ఎంత స్పాంజీగా కట్ అవుతుందో. అలాగే అందరికీ మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.